సిఎస్పి బస్తీ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మోకాళ్ళ లావణ్యను వార్డు సభ్యులను గెలిపించుకుని గ్రామ పంచాయతీ అభివృద్ధికి కృషి చేద్దామని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. లావణ్య మరియు వార్డు సభ్యులను గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. మీ పంచాయతీ, పంచాయతీ పరిధిలో గ్రామాల అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ఈ ఎన్నికల్లో సర్పంచ్, వార్డు సభ్యుల స్లిప్స్ రెండు వేర్వేరుగా ఉంటాయన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలి అని కోరారు. కార్యక్రమాల్లో మండల అధ్యక్షులు పులి సైదులు, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ ఎంపీటీసీ కృష్ణప్రసాద్, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా నమస్తే అక్క, నమస్తే చెల్లి. కత్తెర గుర్తు ఓటేయాలి. మీ వార్డు ఏదో తెలియదు నాకు. ఒకటో వార్డులో ఏం గుర్తుందో చూసుకోండి. వార్డుకి సర్పంచ్కి రెండు ఓట్లు వేయాలి. అందరికీ నమస్కారం అక్క, చెల్లి. కత్తెర గుర్తు, కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేయాలని చెప్పి మీ సిఎస్పి బస్తీ, అదేవిధంగా సర్టిఫికేట్ బస్తీ అంటారు, రెండు అంటారు దీన్ని. సిఎస్పి బస్తీ. ఏ గుర్తు? కత్తెర గుర్తు. సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు. ఇళ్ళలో ఉన్నటువంటి వారందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మోకాళ్ళ లావణ్య గారు, వారి గుర్తు కత్తెర గుర్తు.
పొడుగు ఎల్లాబాయి గుర్తు. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. మీరు ఆలోచన చేయాలి, కత్తెర గుర్తుకు ఓటేయాలి. ఎందుకు ఓటేయాలని కూడా అడగచ్చు, అవతల కూడా అడగాలి. మమ్మల్ని అడిగినట్టే మాకు ప్రభుత్వం ఉంది పైన, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, సర్పంచ్ లావణ్యకు ఓటేస్తేనే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఆలోచన చేయండి, ఇల్లు తిరిగి అడగండి ఓటు. మనం భయపడే అవసరం లేదు. చాలా సంక్షేమ పథకాలు ఇచ్చాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీ అందరి ఆశీర్వాదంతో పైన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యే గెలిపించారు. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా పని కావాలన్నా కూడా ఒక ఎమ్మెల్యే చేస్తాడు తప్ప వేరే పార్టీని గెలిచేటట్టు సర్పంచ్ ఒక రూపాయి పని చేయడు. ఆలోచన చేయండి, ఇల్లు తిరగండి, వచ్చే అభ్యర్థి కూడా అడగాలి మీరు, నువ్వు మాకేం చేస్తావు, మా ఊరికి ఏం చేస్తావు, ఒక రోడ్డు ఇస్తావా, కాలువ ఇస్తావా, కరెంట్ ఇస్తావా, మంచినీళ్ళు ఇస్తావా అని చెప్పి అడిగే బాధ్యత మీదే. అదే కాకుండా మన ప్రాంతంలో ఇందిరమ్మ రాజ్యంలో ఎవరు కూడా అన్యాయం జరగద్దు. మహిళలందరూ కూడా ఇల్లులు కూడా ఇందిరమ్మ పేరుతో మహిళలకు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చాం, సన్న బియ్యం ఇచ్చాం. మరి ఇవన్నీ కూడా ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకున్నాం. దయచేసి వచ్చేటువంటి అభ్యర్థి ఎవరైనా ఉంటే వారిని ప్రశ్నించాలి, వారిని అడగాలి, మాకేం చేస్తావయ్యా, మా గ్రామానికి ఏం చేస్తావు, మా ఊరికి ఏం చేస్తావు, మాకు రోడ్లు ఇస్తావు ఇస్తావు అడిగే బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఉంటేనే పని జరుగుతుంది తప్ప ఒట్టికి వచ్చే చేతులు నింపుకుంటూ వచ్చే నిలబడితే పనులు జరగవు. పనులు జరగాలంటే ఇక్కడ ఎమ్మెల్యే ఉండాలి, లేకపోతే పైన ప్రభుత్వమే ఉండాలి. వాళ్ళకి నిలబడే వారికి ఏం లేదు, ఏం ఉన్నది ఆలోచన చేయాలి మీరే. గతంలో కూడా ఇక్కడ వారు చేశారు, వారు ఏం పనులు చేశారు, అప్పుడు కూడా నేనే ఇచ్చారు రోడ్లు కూడా కొన్ని గతంలో ఉన్న సర్పంచ్కి. ఆలోచన చేయండి. ఇప్పుడు కూడా ఇస్తా, మర్చిపోవద్దు. చాలా పనులు ఇస్తాక చాలా పనులు ఉన్నాయి. రోడ్లు బాగు చేసుకుందాం, డ్రైన్లు కట్టుకుందాం, ఇల్లు ఇచ్చుకుందాం, రేషన్ కార్డులు అయితే నిరంతరం ఇచ్చే కార్యక్రమం. 15 సంవత్సరాలు కలిగి రేషన్ కార్డు లేదు, ఇప్పటిదాకా రేషన్ బియ్యం ఉచితంగా ఇచ్చే కార్యక్రమం లేదు. అప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చేది డబ్బులు తీసుకొని, మరి భారతదేశంలో ఎక్కడ లేదు. సన్న బియ్యం ఇచ్చే ఉచితంగా ఇచ్చే కార్యక్రమం మన దగ్గరే ఉంది.
ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యశ్రీ ఇస్తున్నాం. ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే ఆసుపత్రిలో పోయినప్పుడు కొంత గొప్ప ఖర్చులు పెట్టుకుంటే ఆ ఖర్చుల్లో సగం పైసలు కూడా తిరిగి ప్రభుత్వం ఇస్తూ ఉంది. అవన్నీ గుర్తుపెట్టుకొని గ్రామాల్లో తిరగండి, ఓట్లు అడగండి. అవతల వాడి దగ్గర ఏం లేదు, సున్నా, గుండు సున్నా, వాడేమి ఇయ్యడు కూడా. ఇస్తే మనమే ఇవ్వాలి, మీ సర్పంచ్ ఇవ్వాలి, లేకపోతే ప్రభుత్వం తీసుకురావాలంటే ఎమ్మెల్యే తెస్తాడు తప్ప వేరేటోళ్ళు తేరని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ 17వ తారీఖు జరిగే ఎన్నికల్లో, 17వ తారీఖు జరిగే ఎన్నికల్లో మీరు 2 ఓట్లు వేయాల్సి వస్తుంది. ఒకటి వార్డుకి, ఒకటి సర్పంచ్కి. 2 ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి లావణ్య గారిని పెద్ద మెజార్టీతో గెలిపించి వారితో పాటు వార్డు మెంబర్లు కూడా గెలిపించే విధంగా మీరు కష్టపడతారని, కష్టపడితేనే ఫలితం తప్పకుండా కష్టపడే కూడా ఫలితాలు చూపిస్తాం. మీ పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దామని చెప్పి మీ అందరూ విజ్ఞప్తూ.
ఈ రోజు ప్రతి ఒక్కరి చేతిలో కాంగ్రెస్ పార్టీ చేసిన కరపత్రాలు అయితే ఉన్నాయి కదండి. అవన్నీ కోరం కనకయ్య గారు మంజూరు చేసినటువంటి నిధుల సహకారంతో మన ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీ పాయం కృష్ణప్రసాద్ గారు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ లో మాత్రం ఎంపీటీసీ గారు వాళ్ళ భార్యని నియమిస్తున్నారు. ఎంతవరకు వాళ్ళ భార్యకు అనుభవమే లేదే, అటువంటి అమ్మాయి ఎంతవరకు ఈ సమస్యల్ని పరిష్కరిస్తుంది? పాయం కృష్ణప్రసాద్ గారు చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ మళ్ళీ విజయవంతంగా ముందుకు తీసుకొస్తుందా లేదా అన్న అనుమానం మీలో కూడా రావాలి. మన ప్రతిపక్ష వాళ్ళు మనల్ని ప్రశ్నించడానికన్నా ముందే మనమే మనల్ని ప్రశ్నించుకోవాలి. ఈనాడు నన్ను నేను సమర్థించుకోవడానికి నేను చెప్పడం లేదు. ఒక ఇన్ని రోజులు ఇల్లాలుగా, ఒక తల్లిగా, నేను గృహిణిగా నా బాధ్యతలు నిర్వహించాను. ఇప్పుడు మీ అందరి మద్దతుతో నేను సర్పంచ్గా బాధ్యతలు నిర్వహించడానికని కాంగ్రెస్ పార్టీ నన్ను బలపరిచింది. ఈ నమ్మకాన్ని నేను విజయవంతంగా నెరవేర్చడానికి నాకు ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఎవరికి పుట్టుకతోటే అనుభవం రాదు, పుట్టుకతోటే అనుభవం రాదు. ఎప్పుడైతే ఒక అడుగు నువ్వు ముందుకేస్తావో అప్పుడే నీకు అనుభవం అనేది వస్తుంది. నేను ధైర్యం చేసి నాతోటి మహిళలందరికీ ఆదర్శంగా నిలబడడానికి నేను ఒక అడుగు ముందుకేసాను. ఈ తరాన్ని నేను నా తర్వాత వచ్చే నెక్స్ట్ తరం జనరేషన్ కి కూడా నేను ఆదర్శవంతంగా నిలబడడానికి నేను ముందుకొచ్చాను. మన గ్రామ అభివృద్ధిని మనం ఏర్పరచుకోవాలంటే మన ప్రభుత్వం అధికారంలో ఉండాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ అధికారాన్ని సర్పంచ్గా నెరవేర్చుకునే బాధ్యత నాది, నన్ను గెలిపించుకునే బాధ్యత మీది. ఆ వచ్చే నిధులన్నింటినీ సక్రమంతంగా, నిజాయితీగా ఒక్కొక్క రూపాయిని మన భవిష్యత్తు. నేను చదివింది MSc psychology, guidance and counselling డిప్లొమాలో కంప్లీట్ చేశాను. ఒక చదువుకున్న నాయకురాలు మాత్రమే ప్రతి పౌరుణ్ణి నాయకునిగా తీర్చిదిద్దగలదు. ఒక వస్తువును కొనడానికి మనం మార్కెట్కి వెళ్తే ఇది ఎంత ధర వస్తుంది, దీని నాణ్యత ఎంత, ఇది ఎంత వాళ్ళకు మన్నుతుంది, దీన్ని రిపేర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఇన్ని విషయాలు ఆలోచించే మనము ఒక నాయకుడిని ఎన్నుకునడానికి ఇన్ని విషయాలు ఎందుకు ఆలోచించకూడదు? మీకు వచ్చే నాయకుడు మీ గ్రామాన్ని ఉద్ధరిస్తాడా లేదా, మీ సమస్యల్ని పరిష్కరిస్తాడా లేదా, తల్లిదండ్రుల్ని గౌరవిస్తాడా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. తల్లిదండ్రుల్ని, గ్రామాన్ని, గ్రామ పెద్దల్ని, చిన్నల్ని గౌరవించలేని వాడు గ్రామాన్ని ఉద్ధరించలేడు. ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.